ఆ ఇంట్లో అడుగు పెట్టే లోపల వాళ్ళకున్న ఒకే ఒక్క కొరత తెలుసుకో. అక్కాయ్, అన్నా, రే తమ్ముడు, చెల్లి, బ్రదర్, సిస్టర్లు, దేవుడు నీ ఇంట్లో అడుగు పెడితే నీ కొరత తీర్చబడతాడు. ఇక రెండో విషయం చెప్తాను. అది ఆదికాండం 39 అధ్యాయం 5వ వచనం చదవద్దులే, అది కూడా చదవద్దులే. దైవజనుడు యోసేపు ఫరో ఇంట్లో అడుగు పెట్టాడు. యోసేపు ఫరో ఇంట్లో అడుగు పెట్టే లోపల అంతకుముందు కరువులో ఉన్న ఇల్లు, కరువులో ఉన్న ఇల్లు సమృద్ధిగా దీవించబడింది. యోసేపు అడుగు పెట్టడం వలన ఎందుకు దీవించబడిందంటే యోసేపుతో కూడా దేవుడు ఉన్నాడు. అమ్మా, దేవుని బిడ్డలో నీతో కూడా దేవుడు ఉంటే నీ ఇల్లు కాదు, నీ ఇల్లే కాదు, నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా ఆ ఇళ్ళన్నీ ఆశీర్వదించబడతాయి. నీ కూతురు ఇంట్లో అడుగు పెడతావా, నీ కొడుకు ఇంట్లో అడుగు పెడతావా, నీ రక్త సంబంధులు బంధుమిత్రుల ఇంట్లో అడుగు